Hello everyone, welcome and welcome back to my YouTube channel Anu vlogs. So మీరు కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే హాయ్, this is Anusha. మీరు నా ఛానల్లో చూడొచ్చు stitching videos, hair care, skin care, ఇంకా నేను సారీ డ్రేపింగ్ టిప్స్ చెప్తాను. అండ్ ఆల్సో ఆన్లైన్లో తీసుకున్న ప్రొడక్ట్స్ మీద రివ్యూ అయితే చేస్తుంటాను. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. సో ఈ వీడియో వచ్చేసి మీరు తమ్నైల్లో చూసే ఉంటారు కదా. సో డబల్ షోల్డర్ ఉన్న బ్లౌజ్ని అండ్ మీన్స్ అంటే స్లీవ్లెస్ బ్లౌజ్ని నేను ఈ వీడియోలో cutting and stitching చూపించబోతున్నాను. ఈ బ్లౌజ్ ఏంటంటే మనకి షోల్డర్ వచ్చేసి డబల్ వస్తుంది అండ్ స్లీవ్లెస్ వస్తుంది అనమాట. కొంచెం వెస్ట్రన్ టైప్ ఉంటుందన్నమాట. ఫస్ట్ అయితే లైనింగ్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇలా 4 ఫోల్డింగ్ చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఒక పావు ఇంచుకి పైన ఒక లైన్ అనేది నేను డ్రా చేసుకుంటాను అనమాట. ఇప్పుడు మనం బ్లౌజ్ పొడవుని ఇక్కడ మార్కింగ్ చేసుకుంటాము. 15 ఇంచెస్కి నేను ఈ విధంగా మార్కింగ్ చేసేసుకుంటున్నాను. సో ఇలా ఒక స్ట్రైట్ లైన్ అనేది డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ గీసేసుకున్న తర్వాత ఇప్పుడు మనం షోల్డర్ని మెజర్ చేసుకోవాలన్నమాట. సో ఇక్కడ మనం డబల్ షోల్డర్ పెడుతున్నాం కాబట్టి షోల్డర్ వచ్చేసి ఇక్కడ మెయిన్ ఇంపార్టెంట్ అండి. మనం రెగ్యులర్గా తీసుకున్న మెజర్మెంట్స్ కంటే కొంచెం ఎక్కువ తీసుకోవాలన్నమాట. సో ఇక్కడ ఈ బ్లౌజ్కి వచ్చేసి నేను 8 ఇంచెస్ షోల్డర్ తీసుకుంటున్నాను. సో 8 ఇంచెస్ షోల్డర్ తీసుకున్నప్పుడు నాకు డబల్ షోల్డర్ అనేది కరెక్ట్గా వస్తుంది అండ్ ఆల్సో మనకి నెక్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. ఇక్కడ ఆర్మ్ హోల్కి వచ్చేసి నేను 6 ఇంచెస్కి ఇలా కిందకి మార్కింగ్ చేసుకున్నాను. అండ్ చెస్ట్ వచ్చేసి చెస్ట్ లూజ్ వచ్చేసి 36 అండి. సో 36లో మనకి ఫోర్త్ పార్ట్ వచ్చేసి 9 ఇంచెస్ కాబట్టి 9 ఇంచెస్కి మార్కింగ్ చేసుకుని 3 ఇంచెస్ వచ్చేసి ఎక్స్ట్రా ఖర్చు మార్కింగ్ చేసేసుకున్నాను. ఇక్కడ ఈ లైన్స్ని కలుపుతూ ఒక లైన్ అనేది డ్రా చేసేసుకుంటాను అనమాట. సో ఈ విధంగా డ్రా చేసుకున్నప్పుడు మనం ఆర్మ్ హోల్ దగ్గర ఒక 1 ఇంచ్ కానీ పావు ఇంచ్ కానీ ఇలా పైకి మార్కింగ్ చేసుకుంటే రౌండ్ అనేది మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఆర్మ్ హోల్ అనేది జారిపోకుండా మనకి స్టిఫ్గా ఉంటుందన్నమాట. సో ఇక్కడ నేను షేప్ అయితే ఈ విధంగా ఇచ్చేసుకున్నానండి. ఇప్పుడు వచ్చేసి మనం షోల్డర్ని మార్కింగ్ చేసుకుందాము. ఫస్ట్ షోల్డర్కి వచ్చేసి నేను 2 ఇంచెస్ పెడుతున్నాను. సో 2 ఇంచెస్ ఎందుకు పెడుతున్నానంటే హాఫ్ ఇంచ్ మనకి హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు ఖర్చులోకి పోయినా మనకి 1.5 ఇంచు షోల్డర్ అనేది ఉంటుంది. ఇక్కడ నెక్ వచ్చేసి మనకి హై నెక్ వస్తుంది కాబట్టి 3.5 ఇంచ్కి నెక్ అనేది మార్కింగ్ చేసుకున్నాను. బ్యాక్ ఫ్రంట్ కూడా మనకి 3.5 వస్తుందండి. అండ్ ఇంకొక షోల్డర్ వచ్చేసి మనకి ఇక్కడ 1.5 ఇంచ్ అనమాట. సో మధ్యలో మనకి 1 ఇంచ్ అనేది గ్యాప్ వస్తుందన్నమాట. ఓకేనా? మనకి నెక్ 3.5 ఇంచు, అక్కడి నుంచి ఒక షోల్డర్ వచ్చేసి 1.5 ఇంచు, అక్కడ మనకి 1 ఇంచ్ గ్యాప్ వదిలేసి 1.5 ఇంచు డబల్ షోల్డర్ అనమాట. సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడు నెక్ షేప్ అనేది ఈ విధంగా డ్రా చేసేసుకుని మనం షోల్డర్ దగ్గర మధ్యలో గ్యాప్ ఇచ్చాం కదా 1 ఇంచు, ఆ 1 ఇంచ్కి కట్ ఇవ్వాలి కదండి. సో దానికోసం నేను ఈ విధంగా డ్రా చేసుకుంటాను అనమాట. ఇక్కడ ఫస్ట్ అయితే స్ట్రైట్గా ఒక లైన్ అనేది గీసుకుని ఆ తర్వాత అక్కడి నుంచి నేను క్రాస్గా ఒక లైన్ అనేది ఇస్తాను. సో చూసారు కదా ఈ విధంగా. ఇప్పుడు ఇక్కడి నుంచి మనం ఇక్కడ వచ్చేసి మనకి 2 ఇంచెస్ తీసుకున్నాం కదా, ఇది వచ్చేసి మనకి ఫస్ట్ షోల్డర్ వస్తుంది. తర్వాత నెక్ నుంచి సెకండ్ షోల్డర్ వస్తుంది అనమాట. ఇక్కడ నుంచి మనం సెకండ్ షోల్డర్ ఏదైతే లైన్ గీసుకున్నామో అక్కడికి క్రాస్గా ఒక లైన్ అనేది ఈ విధంగా గీసుకోవాలి. మీకు సరిగ్గా కనిపిస్తుందో లేదో సో మీకు అర్థమైందని అనుకుంటున్నాను. సో వీడియో అర్థం కాకపోతే మళ్ళీ ఒకసారి బ్యాక్ ఫార్వర్డ్ చేసి చూడండి, మీకు అర్థమవుతుంది. ఇక్కడ మనకి 1.5 inch first shoulder and second shoulder వచ్చేసి 2 ఇంచెస్ అనమాట. మధ్యలో 1 ఇంచ్ మనం గ్యాప్ ఇచ్చి ఇక్కడ క్రాస్ లైన్ అయితే డ్రా చేసుకున్నాం అనమాట. అండ్ 3.5 ఇంచెస్ వచ్చేసి నెక్ ప్యాటర్న్. అర్థమైంది కదండి. ఇప్పుడు నడుము వచ్చేసి మనం 7 ఇంచెస్కి మార్కింగ్ చేసుకోవాలి. 2 ఇంచెస్ వచ్చేసి ఎక్స్ట్రా మార్కింగ్ చెస్ట్ లైన్ కోసం అండ్ 3 ఇంచెస్ వచ్చేసి మనకి ఖర్చు కోసం అనమాట. ఇప్పుడు చెస్ట్ పాయింట్ మార్కింగ్ చేసుకోవడానికి నేను 9 ఇంచెస్కి ఇలా షోల్డర్ దగ్గర నుంచి కిందికి మార్కింగ్ చేసుకున్నాను. 4 ఇంచెస్ ఉండేటట్టు ఇక్కడ మనం విడ్త్ మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి మనం ప్రిన్సెస్ కట్ షేప్ అయితే డ్రా చేసుకోవాలండి. నేను ఇలా కర్వ్ స్కేల్ తీసుకుని ప్రిన్సెస్ కట్ షేప్ అనేది ఈజీగా డ్రా చేసుకుంటాను. ఇక్కడ మనకి డబల్ షోల్డర్ వచ్చింది కాబట్టి ఆర్మ్ హోల్లోకి ఈ విధంగా కొంచెం పైకి ఉండేటట్టు షేప్ అనేది మార్కింగ్ చేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత కింద మనకి 3.5 ఇంచ్కి మార్కింగ్ చేసుకుని అక్కడ 2 ఇంచెస్ షోల్డర్ ఉంటుంది కదా, సో అక్కడికి మార్కింగ్ చేసుకుని ప్రిన్సెస్ కట్ షేప్ అయితే ఈ విధంగా మార్కింగ్ చేసేసుకోవాలి. ప్రిన్సెస్ కట్ బ్లౌజ్ మీకు ఇంకా పర్ఫెక్ట్గా అర్థం అవ్వాలంటే నేను చాలా వీడియోస్ చేశాను. మీకు ఇంట్రెస్ట్ ఉంటే నా ఛానల్లో వెళ్ళి చెక్ చేసి వీడియోస్ అయితే చూడండి. చాలా పర్ఫెక్ట్గా బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది ఉంటుంది. కొలతలతో నేను చాలా పర్ఫెక్ట్గా అనేది మీకు చూపించాను. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి మీరు ఇప్పుడే చూసేయండి. అండ్ ఇక్కడ వచ్చేసి ఫ్రంట్ నెక్ ఆర్మ్ హోల్ అనేది కొంచెం లోతు తీసుకోవాలి కదా, సో అది కూడా డ్రా చేసుకున్నాను అనమాట. లోతు అనేది ఇక్కడ కట్ చేయకుండా నేను నార్మల్గా ఖర్చులు ఈ సైడ్ కట్ చేసేస్తున్నాను. ఇలా కట్ చేసిన తర్వాత నేను 2 పీసెస్ అంటే front part back part reverse చేసి మిగతావన్నీ కూడా కట్ చేసుకుంటాను అనమాట. నెక్ వచ్చేసి నేను ఇక్కడ ఒకేసారి కట్ చేసేస్తున్నాను. అండ్ షోల్డర్ వచ్చి కూడా నేను ఇక్కడ కట్ చేసేస్తున్నాను, ఎందుకంటే బ్యాక్ అండ్ ఫ్రంట్ సేమ్ ఉంటాయి కాబట్టి. ఇప్పుడైతే కింద ఉన్న ఖర్చుని కూడా కట్ చేసేసుకుంటున్నాను అనమాట. ఇక్కడ మనం 1 ఇంచు సైడ్స్ ఇలా క్రాస్ ఇచ్చుకుంటే మనకి నడుము దగ్గర దిగకుండా జారిపోకుండా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఫ్రంట్ నెక్ కొంచెం లోతు తీసాను, అది కట్ చేసేసుకుంటున్నాను. అండ్ అలాగే ఇక్కడ princess cut shape and arm hole round దగ్గర కొంచెం లోతు తీసాను కదా, అది ఇవన్నీ కూడా నేను ఇక్కడ కట్ చేసుకుంటాను అనమాట. అది కూడా బ్యాక్ పార్ట్ తీసేసి సో ఈ విధంగా ఇందులో మనకి డబల్ షోల్డర్ అనేది మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి నేను అదే మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను. మిగతాదంతా కూడా నేను నార్మల్గా చెప్పేస్తున్నానండి. ఒకవేళ మీకు princess cut blouse cutting and stitching పర్ఫెక్ట్గా మాకు అర్థమయ్యేలా కావాలని అంటే నేను ఆల్రెడీ చాలా వీడియోస్ పోస్ట్ చేశాను, నేను ఇందాకే చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, మీకు కావాలంటే వెళ్ళి చూడండి. ఇప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది విత్ డబల్ షోల్డర్ అనమాట. ఇప్పుడు నేను మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి ఇదనమాట. సో లైనింగ్ వచ్చేసి ఇక్కడ పెట్టుకుని కట్ చేసేసుకుంటున్నాను అనమాట డైరెక్ట్గా.
సో సింపుల్గా అయిపోతుంది. ఇప్పుడు stitching అయితే చూద్దాము. ఇది మనకి డబల్ షోల్డర్ వస్తుంది కాబట్టి కొంచెం పీసెస్ ఎక్కువ కట్ చేసాం కదా, సో కదిలిపోతూ ఉంటాయి. ఇలా బాబీ పిన్స్తో సెక్యూర్ చేసుకోండి. ఫస్ట్ వచ్చేసి మనం ఫస్ట్ షోల్డర్ ఏదైతే ఉందో అక్కడి నుంచి స్టిచ్ అనేది స్టార్ట్ చేయాలన్నమాట. సో ఈ విధంగా ఇలా మనం ఇక్కడ క్రాస్ ఇచ్చాం కదా, సో దాన్ని చాలా నీట్గా పెట్టుకుని స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు నెక్ అనేది స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ నేను స్టిచ్ ఎక్కడెక్కడ ఆపుతున్నానో, ఎక్కడి నుంచి స్టార్ట్ చేస్తున్నానో మీరు గమనించండి. నేను పైన షోల్డర్ దగ్గర అయితే స్టిచ్ వేయట్లేదు, ఓన్లీ కట్స్ దగ్గర నెక్స్ దగ్గర స్టిచ్ వేసానంతే. ఇప్పుడు మనం ఖర్చు అనేది ఈ విధంగా రిమూవ్ చేసేసుకోవాలి. ఇక్కడ లోపల మనం అక్కడ కార్నర్స్లో కొంచెం టక్ అనేది కొంచెం లోపలికి ఇస్తే మనకి ఆ కార్నర్స్ దగ్గర షేప్ అనేది చాలా నీట్గా వస్తుందన్నమాట. సో ఖర్చు రిమూవ్ చేసేసుకున్న తర్వాత ఇక్కడ నెక్కి టక్స్ పెట్టేసుకుని క్లాత్ని రివర్స్ చేసేసుకోవాలి. వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా పర్ఫెక్ట్గా క్లాత్ అనేది ఈ విధంగా రివర్స్ చేసేసుకోవాలి. సింపుల్గానే వచ్చేస్తుంది ఇక్కడ మనకి. ఇప్పుడు దీని మీద ఒక స్టిచ్ అనేది వేసేసుకోవాలి. నెక్ అంతా కూడా పర్ఫెక్ట్గా ఈ విధంగా సెట్ చేసుకుని దీనిపైనుంచి స్టిచ్ అనేది వేసుకోవాలి. సో స్టిచ్ వేసేటప్పుడు మీరు క్లాత్ అంతా కూడా అడ్జస్ట్ చేసుకుంటూ చూసుకుంటూ వేసుకోవాలి. కంగారు కంగారుగా వేస్తే మనకి స్టిచ్ అనేది మనకి క్లాత్ నుడతలు నుడతలుగా వచ్చేస్తుంది, నీట్గా రాదు, చూడడానికి బాగోదు. మనం ఎంత stitching చేసేసినా మనకి మనం వేసే కుట్లు నీట్గా లేకపోతే మన stitching అనేది అంతగా బాగుండదు చూడడానికి. సో స్టిచ్చెస్ వచ్చేసి మెయిన్ అనమాట, నీట్గా రావాలి అండ్ క్లాత్ నుడతలు రాకుండా వేసుకోవాలన్నమాట. ఇప్పుడు నెక్స్ట్ స్టిచ్ చేసేసాను కదా, ఇప్పుడు మనం లైనింగ్ ఫ్యాబ్రిక్ని మెయిన్ ఫ్యాబ్రిక్కి ఈ విధంగా పెద్ద నెంబర్ కుట్టుతో అటాచ్ చేసేసుకోవాలన్నమాట. సో ఈ విధంగా మనం క్లాత్ని లాగకుండా నిదానంగా స్టిచ్ వేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది అనమాట. Lining fabric and main fabric ఎగుడు దిగుడు రాకుండా ఇలా అడ్జస్ట్ చేసుకుంటూ స్టిచ్చెస్ వేసేసుకుని మిగతా ఖర్చుని నేను ఈ విధంగా రిమూవ్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి షేప్ పీసెస్ ఉంటాయి కదా, వాటిని నేను ఆల్రెడీ రెడీ చేసి పెట్టేసుకున్నాను. ఇక్కడ మనం డైరెక్ట్గా అటాచ్ చేసేసుకోవడమే. షేప్ పీసెస్ని అటాచ్ చేసుకునేటప్పుడు అస్సలు లాగి మనం పట్టుకోకూడదు. అలా లాగి స్టిచ్ వేయడం వల్ల మనకి షేప్ అనేది కరెక్ట్గా నిలబడదు అనమాట అండి. సో ఈ విధంగా మనకి షేప్ రావాలంటే అడ్జస్ట్ చేసుకుంటూ వేయాలి తప్ప షేప్ అనేది మనకి కరువు వస్తుంది కాబట్టి దాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ వేయాలి తప్ప క్లాత్ని మనం లాగి పట్టుకోకూడదు అనమాట. ఇక్కడ డబల్ స్టిచ్చెస్ వేసేస్తున్నాను. మనకి ఇక్కడ ఫ్రంట్ పార్ట్ రెడీ అయిపోయినట్టే అనమాట.
ఇప్పుడు వచ్చేసి మనం నడుం పట్టీని జాయిన్ చేసుకోవాలి. షోల్డర్స్ దగ్గర కొంచెం ఎక్కువ క్లాత్ ఉంటే నేను అది కట్ చేసేసాను అనమాట. అంటే అది ఖర్చు అనమాట, అది రిమూవ్ చేసేసుకున్నాను. ఇప్పుడు నడుం పట్టీని యాడ్ చేసేసుకుంటున్నాను. 2 ఇంచెస్ క్లాత్ తీసుకుని ఈ విధంగా ఫ్రంట్ పెట్టి ఒక స్టిచ్ వేసేసి బ్యాక్ రివర్స్ పెట్టి ఇంకో స్టిచ్ వేసేసుకుంటాను. ఈ విధంగా చాలా సింపుల్గా అయిపోతుంది మనకి నడుం పట్టి జాయింట్ చేసుకోవడం అనేది. ఇప్పుడు రివర్స్ చేసి దీన్ని ఒక ఫోల్డ్ చేసి ఇలా స్టిచ్ వేసేస్తాను అనమాట. సో మనకి ఇక్కడ వేస్ట్ బెల్ట్ రెడీ అయిపోయింది, ఫ్రంట్ పార్ట్ కూడా మనకి రెడీ అయిపోయింది. సేమ్ బ్యాక్ పార్ట్ కూడా నేను ఈ విధంగానే రెడీ చేసేసుకున్నాను. ఇప్పుడు ఈ రెండు కలిపి షోల్డర్స్ని మనం జాయిన్ చేసుకోవాలన్నమాట. షోల్డర్స్ జాయిన్ చేసుకునేటప్పుడు చాలా చూసి జాయిన్ చేయండి, ఎందుకంటే మనకి ఇక్కడ స్లీవ్స్ ఉండవు, ఓన్లీ మనకి షోల్డర్సే ఎలివేట్ అవుతాయి కాబట్టి ఇవి మనం చాలా నీట్గా జాయిన్ చేసుకోవాలి. రెండు సమానంగా ఉన్నాయో లేదో చూసుకుని పర్ఫెక్ట్గా పెట్టుకుని ఈ విధంగా జాయిన్ చేసేసుకోవాలి. సో 2 షోల్డర్స్ మనం జాయిన్ చేసుకున్న తర్వాత మళ్ళీ డబల్ స్టిచ్ వేసేస్తున్నాను నేను ఇక్కడ. సో అయిపోయిందండి. ఇప్పుడు సో ఇది స్లీవ్లెస్ కాబట్టి మనం హ్యాండ్ దగ్గర మనం ఒక పట్టీ అనేది జాయిన్ చేసుకోవాలన్నమాట. సో ఇలా నేను ఒక 1.5 ఇంచ్ క్లాత్ని ఈ విధంగా తీసుకుని హ్యాండ్ దగ్గర ఈ విధంగా అటాచ్ చేసేసుకుంటున్నాను. హ్యాండ్స్ ఉండవు కాబట్టి మనకి చంక అనేది ఇలా ఖర్చులు కనబడకుండా లోపలికి ఫోల్డ్ చేసేసుకునేలాగా ఈ విధంగా క్లాత్ అనేది జాయిన్ చేసుకుంటున్నాను అనమాట. నడుం బెల్ట్ ఏ విధంగా మనం అటాచ్ చేసుకున్నామో అలాగే ఈ క్లాత్ని ఇక్కడ అటాచ్ చేసుకుని ఇలా రివర్స్కి తిప్పేసుకుని పైన ఒక స్టిచ్ నీట్గా వేసేసుకోవాలి. సో ఆర్మ్ హోల్డ్ అనేది చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట మనకి. ఈ విధంగా స్టిచ్ వేసేసుకున్న తర్వాత దీన్ని బ్యాక్ రివర్స్ చేసి లోపల ఒక మడత అనేది వేసేసుకోవాలి. సో ఇక్కడ ఇది ఉంది కదా, ఇక్కడ మనకు ఖర్చులు కనబడకుండా లోపలికి ఈ విధంగా ఫోల్డ్ చేసుకుని స్టిచ్ వేసేసుకున్నామంటే ఆర్మ్ హోల్ రౌండ్ అనేది మనకి నీట్గా కనిపిస్తుంది, ఖర్చులు కనిపించకుండా. సో స్లీవ్లెస్ అనేది మనకి ఇక్కడ స్లీవ్లెస్ బ్లౌజ్ అనేది ఈజీగా రెడీ అయిపోతుంది అనమాట. సో అంతేనండి. నెక్స్ట్ సైడ్ కూడా సేమ్ అలానే మనం హ్యాండ్ని స్టిచ్ చేసేసుకుంటే బ్లౌజ్ అనేది ఫినిష్ అయిపోయినట్టే. ఇప్పుడు మనం బ్లౌజు ఆర్మ్ హోల్ రౌండ్ ఎంత ఉందో మనం మార్కింగ్ చేసుకుంటాం కదా. ఫస్ట్ ఆర్మ్ హోల్డ్ వచ్చేసి 8 ఇంచెస్ అండ్ నడుము వచ్చేసి మనం కొలుచుకుంటాం కదా. సో ఇవన్నీ కూడా మెజర్మెంట్స్ చేసుకుని పైనుంచి మనం స్టిచ్చెస్ని వేసేసుకుంటే బ్లౌజ్ అనేది ఈ విధంగా మనకి రెడీ అయిపోతుంది.
నుండి కింద వరకు
చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చేసిందో. సో ఇదనమాట double shoulder blouse cutting and stitching. మీకు అందరికీ అర్థమైందని అనుకుంటున్నాను. నేను కూడా చాలా వరకు అర్థమయ్యేలాగా ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మీరు కామెంట్స్లో అడగండి, నేను ఖచ్చితంగా రిప్లై అనేది ఇస్తాను. మీకు ఇంకా ఎలాంటి స్టిచ్చింగ్ వీడియోస్ కావాలనుకుంటున్నారో ఖచ్చితంగా మీరు కామెంట్ చేస్తే నేను తప్పకుండా ఆ వీడియోస్ని ట్రై చేసి మీకు అప్లోడ్ అయితే చేస్తాను.
సో ఇది ఇవాళ వీడియో. వీడియో మీ అందరికీ నచ్చితే ఇప్పుడే నా వీడియోని లైక్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ చూడాలని అనుకుంటే ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. ఇది ఇవాళ వీడియో. ఇలాంటి వీడియోస్తో మనం మళ్ళీ కలుద్దాం. See all in my next video. Love you all. Bye bye.